హాయ్ అండి, ఇవాళ చూసారు కదా గోంగూర రొయ్యల కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా ధనియాలు, కొబ్బరి, అలాగే అల్లం, చిన్నులపాయలు, అలాగే పట్టా మొగ్గ అంటారు కదా, అవి అన్నీ వేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలాగా మెత్తగా పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని తీసుకోవాలి. గోంగూర ఇలా నీట్గా వాష్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇందులో టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక రెండు మూడు టమోటాలని ఇలా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చీలు ఇలా ఒక ఏడెనిమిది పచ్చిమిర్చీలు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల గోంగూర అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది, అలాగే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకున్నారంటే ఫ్లేవరు చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ గోంగూరని ఉడికించుకోవాలి మెత్తగా. తర్వాత రొయ్యలు అనేవి ఇలా నీట్గా ఒలిచేసుకొని ఇలాగా నాలుగైదు సార్లు రొయ్యలు అనేవి ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న రొయ్యల్లో టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఆ మసాలాని ఇందులో వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా మనం వేసిన మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఆ రొయ్యలకి బాగా ఇలాగ పట్టించుకోవాలి. రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, గోంగూరని ఉడికించుకుంటున్నాం కదా, అది ఒకసారి మధ్యలో ఇలాగా బాగా కలుపుకోవాలి.
ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి కూర మొత్తాన్ని ఒకసారి ఇలా చూసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోవాలండి. చూడండి, గోంగూర అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మరొకసారి కూరను బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు గోంగూరని మెత్తగా ఇలా పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా ఎన్నించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ వేయడం వల్ల గోంగూర మెత్తగా వచ్చేస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి కూరని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ గోంగూరని అందులో వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత కూర మొత్తాన్ని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గోంగూర రొయ్యల కాంబినేషన్ అనేది నిజంగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాన్ వెజ్ తినేవాళ్ళు కనుకైతే చాలా నచ్చుతారండి దీన్ని. కొంచెం సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత చున్నులపాయలు ఇలా తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని అవి కూడా మనం పోపులో వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా పోపులో వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చున్నులపాయలు కూడా అందులో వేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కూరలో ఈ పోపు అనేది వేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని ఇందులో వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మరొకసారి కూర మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ కొత్తిమీర వేయడం వలన మంచి ఫ్లేవర్ తోటి చాలా మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా మీరు కూడా తయారు చేసుకో.
గోంగూర రొయ్యలు ఎలా చేసుకోవాలని ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.